ఎన్నికల్లో గెలిపించిన ప్రభుత్వ ఉద్యోగులకు, టీచర్లకు, టీటీడీ ఉద్యోగులకు, సిపిఎస్ అలాగే ఉద్యోగులకు వంకిపురం పవన్ కృతజ్ఞతలు తెలిపారు. A P C P S C employees association Tirupati జిల్లా కార్యవర్గ ఎన్నికల్లో పవన్ విజయం సాధించారు. ఈ సందర్భంగా సిపిఎస్ ను వెంటనే రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఎస్ ఉద్యోగులు సైతం చైతన్యవంతులు కావాలన్నారు. చాలీ చాలని పెన్షన్ వస్తూ ఉండటంతో వృద్ధాప్యంలో కూడా వారు పార్ట్ టైం ఉద్యోగాలకు వెళ్లవలసి వస్తుందన్నారు. ఉద్యోగ సంఘాలు కలిసికట్టుగా ఉద్యమాల్లో పాల్గొని సిపిఎస్ సాధన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
Vankeepuram Pawan, A P C P S employees association Tirupati జిల్లా కార్యవర్గ ఎన్నికలు తిరుపతిలో జరిగాయి. ఈ ఎన్నికల్లో తిరుపతి జిల్లా అధ్యక్షులుగా నన్ను ఉద్యోగులు ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో నన్ను గెలిపించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, టీటీడీ ఉద్యోగులకు, సిపిఎస్ ఉద్యోగులు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వేదికగా ప్రభుత్వానికి కూడా మేము తెలియజేస్తున్నాం ఒకటే, సిపిఎస్ని వెంటనే రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఉద్యోగులు, సిపిఎస్ ఉద్యోగులు కూడా చైతన్యం కావాలి. ఈరోజు సిపిఎస్ ఉద్యోగులు ఎవరైతే పదవీ విరమణ చెందారో వాళ్ళ యొక్క పెన్షన్ చూసుకుంటే చాలీ చాలినటువంటి పెన్షన్తో ఆ వృద్ధాప్యంలో కూడా ఏదన్నా పార్ట్ టైం జాబులు చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో రోడ్లపైకి వస్తున్నటువంటి పరిస్థితిని చూస్తుంటే మనసు చెలించిపోతుంది. ఇప్పటికైనా ఈ సిపిఎస్ వల్ల మనం ఏం నష్టపోతున్నామో ఇది మన ఉద్యోగస్తులందరూ కూడా తెలుసుకొని ఉద్యమాల్లో పాల్గొని ఈ సిపిఎస్ని రద్దు చేసే మార్గంలో మీరందరూ కూడా కలిసికట్టుగా రావాలని ఈ వేదికపై నుంచి మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాను.